కణజాలం తర్వాత నెక్స్ట్ కండర కణజాలం. కండర కణజాలం మధ్యస్థోచం నుంచి ఏర్పడుతుంది. కానీ కంటి తారక, శైలికా దేహ కండరాలు బహిస్త్వచం నుంచి ఏర్పడతాయి. అంటే మనకి ఇక్కడ కండర కణజాలంలో ఈ కండర కణజాలం అనేటువంటిది ఎక్కువగా మధ్యస్థోచం నుంచి ఏర్పడుతుంది. కానీ కంటి తారక అనేటువంటిది శైలికా దేహ కండరాల బహిస్త్వచం నుంచి ఏర్పడతాయి. కండరాలు మూడు అవసరమైన ధర్మాలను ప్రదర్శిస్తాయి. అవి ఒకటి ఉత్తేజిత్వము, వాహకత, సంకోచత్వము. కండరం సంకోచ సడిక సడలిక లక్షణాలను చూపిస్తుంది. ఈ లక్షణాల వల్లే జంతువుల దేహ కదలికలు, గమనం జరుగుతాయి. కండరాల అధ్యయనాన్ని కండర శాస్త్రము, మయాలజీ అంటారు. కండర కణజాలంలో కండర తంతువులు మయోసైట్స్ అనే పొడవాటి కణాలు ఉంటాయి. వీటిని కప్పి సంయోజక కణాలు తొడుగు ఉంటుంది. కానీ కణబాహ్య మాత్రిక ఉండదు. కండర తంతువు యొక్క ప్లాస్మా లెమ్మాను సార్కోలెమ్మా అంటారు. కండర తంతువు యొక్క జీవ పదార్థాన్ని సార్కోప్లాజం అని, అంతర్జీవ ద్రవ్యజాలాన్ని సార్కోప్లాస్మిక్ రెటికులం అని, మైటోకాండ్రియాను సార్కోజోమ్స్ అని అంటారు. కండర తంతువు జీవ పదార్థంలో అనేక సూక్ష్మ కండర తంతువులు ఉంటాయి. ప్రతి సూక్ష్మ కండర తంతువులో దళసరి కండర పోగులు, మయోసిన్, సన్నని సూక్ష్మ కండర పోగులు, యాక్టిన్ ఉంటాయి. ఇవి క్రమబద్ధంగా అమరి ఉండడం వల్ల రేఖిత కండరాలలో నే రేఖిత కండరాలలో నిష్కాంతి పట్టీలు అనేటువంటివి ఏర్పడతాయి. ఈ నిష్కాంతి పట్టీలలో సార్కోప్లాజం, ఏటీపీ, ఫాస్ఫోక్రియాటిన్, గ్లైకోజన్, మయోగ్లోబిన్లు ఉంటాయి. కండరాలు మూడు రకాలు. అవి అస్థిపంజర, నునుపు, హృదయ కండరాలు. మొదటగా మనము అస్థిపంజర కండర కణజాలం గురించి తెలుసుకుందాం. ఇవి సాధారణంగా ఎముకలకు స్నాయుబంధముతో అతుక్కుని ఉంటాయి. ద్విశిరస్థ కండరము లాంటి నమూనా అస్థి కండరంలో కండర తంతువులు పలుచని ఎడోసియం అనే సంయోజకపు కణజాలపు తొడుగు ఉంటుంది. కండర తంతువుల కట్టను పాసికిల్స్ అంటారు. ఇక్కడ ఉన్నాయి మనకు పాసికిల్స్ అనేటువంటివి. ఇది కండర తంతువు యొక్క కట్టను పాసికిల్స్ అని అంటున్నాం. దీనిని ఆవరించి సంయోజక కణజాలపు పొర పెరాసియం అంటారు. ఒక పాసికిల్ సమూహం ఒక కండరాన్ని ఏర్పరుస్తుంది. ఇలాంటి కండరాన్ని కప్పి మనకు ఉండే సంయోజక కణజాలపు పొరను ఎపిమైసిస్, వెలుపల సంయోజక కణజాలపు తొడుగు అంటారు. కండరాన్ని దాటి పొడిగించబడిన ఈ సంయోజక కణజాల స్తరాలను రంజువు లాంటి స్నాయుబంధాన్ని లేదా పలక లాంటి ఎపిన్యూరోసిస్ను ఏర్పరుస్తాయి. అస్థిపంజర కండర తంతువు పొడవైన స్తూపాకార శాఖరహిత కణం. కణ జీవ పదార్థంలో పరదీయంగా కణాలు కలిసిపోయి సిన్సియ స్థితి ఏర్పడుతుంది. అండాకార బహుకేంద్రకాలు ఉంటాయి. సార్కోప్లాజంలో ఉన్న అనేక సూక్ష్మ కండర తంతువులు ఏకాంతర నిష్కాంతి పట్టీలను ఏర్పరుస్తాయి. అందువల్ల దీనిని రేఖిత లేదా చారల కండరం అంటారు. అస్థిపంజర కండరం జీవి నియంత్రణలోను నియంత్రణ కండరంగా పనిచేస్తుంది. అస్థిపంజర కండరం త్వరగా సంకోచం జరుపుతుంది, త్వరగా గ్లానికి గురి గ్లానికి అంటే అలసటకు గురి అవుతుంది. దీన్ని దైహిక నాడీ వ్యవస్థ క్రమబద్ధీకరిస్తుంది. శాటిలైట్ కణాలు చలనం లేని చర్యారహిత ఏకకేంద్రిక మయోజెనిక్ కణాలు. ఈ కణాలు నియమితంగా కండర పునరుత్పత్తిలో సహాయపడతాయి. మనకిక్కడ ఈ అస్థిపంజర కండరం రేఖిత కండరం అని కూడా అంటారు. ఇది ఏం చేస్తుంది అంటే త్వరగా గ్లానికి గురి అవుతుంది, సంకోచం జరుపుతుంది, త్వరగా గ్లానికి గురి అవుతుంది. కానీ దీన్ని ఏం చేస్తుంది, దైహిక నాడీ వ్యవస్థ క్రమబద్ధీకరిస్తూ ఉంటుంది. ఇందులో మనకు శాటిలైట్ కణాలు చలనం లేనివి ఉన్నాయి. ఏకకేంద్రక సంయోజనిక కణాలు, ఈ కణాలు నియమితంగా కండర పునరుత్పత్తికి సహాయపడతాయి అని చెప్తున్నాం. నునుపు లేదా అరేఖిత అనియంత్రిత కండరం. ఈ కండరాలు రక్తనాళాలు, వాయునాళాలు, శ్వాసనాళాలు, జీర్ణాశయము, పేగు, విసర్జక నాళాలు, జనన నాళాలు మొదలైన అంతరాంగ అవయవాల్లో ఉంటుంది. అందువల్ల అంతరాంగ కండరము అంటారు. వీటిలో అడ్డుపట్టీలు ఉండవు కాబట్టి నునుపు కండరం అంటారు. ఇవి కంటిలోని తారక, శ్లేష్మ శైలికా దేహము, చర్మంలో రో రోమ పుటికలకు అతికి ఉండే ఎరాక్టపిలి కండరాలలో ఉంటాయి. సాధారణంగా నునుపు కండరాలు స్తరాలు, పలకాలు ప మాదిరిగా అమరి ఉంటాయి. నునుపు కండరాల తంతువు కండె ఆకారంలో తార్కు రూపంలో ఉండే ఏకకేంద్రక కణం. సూక్ష్మ కండర తంతువులు నిష్కాంతి పట్టీలను ఏకాంతర పద్ధతిలో కలిగి ఉండవు. ఈ నునుపు కండరాలనే అన్ అనియంత్రిత కండరము అని కూడా మనము అంటున్నాం. ఎందుకంటే యాక్టిన్ ఇక్కడ మనం తీసుకున్నప్పుడు, ఎందుకంటే యాక్టిన్ అనేటువంటిది మయోసిన్ పోగులు క్రమబద్ధీకరించడానికి అమరి ఉండవు. నునుపు కండరాల నియంత్రణలో పనిచేయవు కాబట్టి వీటిని అనియంత్రణ కండరాలు అంటారు. నునుపు కండరాలు దీర్ఘకాల సంకోచాలను చూపించే కండరాలు. ఇవి ఎలాంటి అలసటకు లోని కాకుండా దీర్ఘకాలం సంకోచ స్థితిలో ఉండగలుగుతాయి. నునుపు కండర సంకోచము స్వయంచోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసరికి రేఖిత కండరాలు అనేటువంటి దైహిక నాడీ వ్యవస్థను క్రమబద్ధీకరిస్తే, ఇక్కడ స్వయంచోదిత నాడీ వ్యవస్థ అనేటువంటి ఆధీనంలో మనకు పనిచేస్తుంది అనేటువంటిది మనము తీసుకుంటా ఉన్నాం అనేటువంటిది ఇందులో ఉన్నాయి. హృదయ కండరము లేదా రేఖిత కండరము అనేటువంటిది తీసుకున్నాం. ఇది అస్థిపంజర కండరములాగా రేఖిత కండరము, సార్కోమియర్లు ఉంటాయి. హృదయ కండరంలో సకశేరుకాల హృదయంలోని మయోకార్డియంలో ఉంటాయి. హృదయ కండరాల కణాలు లేదా మయోకార్డియల్ కణాలు పొట్టిగాను స్తూపాకారంగా ఒకటి లేదా రెండు కేంద్రకాల్లో ఉంటాయి. ఇవి ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. వీటి మధ్య రి రిక్తికా సందులు ఏర్పడి ఉంటాయి. వీటి ద్వారా విద్యుత్ ప్రచోదనాలు హృదయ కండరం అంతా వ్యాపించి చెందుతాయి. హృదయ కండరంలో అంతర సంధాయక చక్రికలు ఉంటాయి. ఈ చక్రికలు హృదయ కండరాల ప్రత్యేకత. వీటిలో రిక్తికా సందులు ఏర్పడతా ఉంటాయి. ఇక్కడ సకశేరుకాల హృదయ కండర సంకోచానికి ఎలాంటి నాడీ ఉద్దీపన అవసరం లేదు. వీటిలో ప్రత్యేకమైన స్వయం లయబద్ధక నిర్మా నిర్మాణమైన లయంబార లయ ఆరంభకం వల్ల ప్రేరణ ఉత్పత్తి అవుతుంది. హృదయ కండరము అనియంత్రణమైనది అయితే హృదయ స్పందన రేటు స్వయంచోదిత నాడులు ఎపినెఫ్రిన్, ఎడ్రనలిన్ అనే హార్మోన్ల ద్వారా క్రమబద్ధీకరిస్తుంది. ఉత్తేజితమైన హృదయ కణం వేగంగా ఇతర అన్ని హృదయ కణాలను ఉత్తేజపరిచి మొత్తం హృదయ సంకోచాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ఒకే రీతిగా మొత్తం కండర సంకోచం జరుగుతుంది. కాబట్టి హృదయ కండరాన్ని క్రియాత్మక సిన్షియం అంటారు. హృదయ కండరం గ్లానికి లోను కాదు, ఎందుకంటే దీనిలో లెక్కలేనన్ని సార్కోజోమ్స్, మయోగ్లోబిన్ అణువులు, ఆక్సిజన్ నిల్వ చేసే వర్ణకము, అధిక రక్త ప్రసరణ ఉండటం వల్ల ఇది నిరంతర వాయు శ్వాసక్రియ జరుపుతూ ఉంటుంది. ఒకవేళ హృదయ కండరం అనేటువంటిది దీన్ని మనం రేఖిత అంటాం, అనియంత్రణ పద్ధతిలో పనిచేస్తుంది. అంటే ఇది గ్లానికి గురి అయిందంటే మనం ఏమైపోతాం? మన మరణమైన సంభవిస్తుంది. నాడీ కణజాలం. నాడీ కణజాల బహిస్త్వచం నుంచి ఉద్భవిస్తుంది. శరీరం లోపల బయట పరిసరాల మార్పులకు శరీరము చూపే ప్రతిస్పందనలు ఈ కణజాలం నియంత్రిస్తుంది. ఈ కణజాలంలో రెండు రకాలు ఉంటాయి. అవి నాడీ కణాల ప్రేరణ ప్రసరించే కణాలు, న్యూరోగ్లియాలు, ప్రేరణ ప్రసరింపలేని లేదా ఊత కణాలు, నాడీ కణాలు, న్యూరాన్లు. నాడీ కణజాలంలో ఈ కణాలు క్రియాత్మక ప్రమాణాలు. ఈ కణాలు విద్యుత్ ఉత్తేజితం ప్రేరణలను గ్రహించడం, ప్రారంభించడం, ప్రసరణ, నిర్వహణ మొదలైనవన్నీ న్యూరాన్ ఉత్పాదితాలుగా మనకు పని చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం తీసుకుంటే ఈ ఉత్పత్తి చెందిన ఇది చెందినప్పుడు విద్యుత్ అలజడి క్రియాశక్తమైన జనించిన తంత్రికాక్ష పొడవు వేగము ప్రయాణిస్తుంది. న్యూరాన్లో కణదేహం ఒకటి లేదా ఎక్కువ డెండ్రైట్లు, ఒక తంత్రికాక్షం అనేటువంటివి ఉంటాయి. కణదేహం దీన్ని పెరికేరియన్ లేదా సైటాన్ లేదా దేహము అంటారు. జీవ పదార్థంలో అధిక రేణువులు, పెద్దని గుండ్రని కేంద్రకం ఉంటుంది. జీవ పదార్థంలో నిసిల్ నిర్మాణాలు లేదా నిసిల్ రేణువులు ఉంటాయి. ఒక ప్రోటీన్ సంశ్లేషణ స్థలమైన గరుకు ఎండోప్లాస్మిక్ రెటికులం సూచిస్తుంది. నాడీ సూక్ష్మ తంతువులు లైఫోఫ్యూసిస్ రేణువులను వయసుతో పాటు లైసోజోములలో పేర్కొన్న కణ పదార్థాల కణ వ్యర్థాలు ఉంటాయి. కేంద్ర నాడీ వ్యవస్థలో ఉన్న కణదేహ సమూహాలను కేంద్రకము అని, పరదీయ నాడీ వ్యవస్థలో ఉన్న సమూహాన్ని నాడీ సంధి అంటారు. ఇక్కడ డెండ్రైట్స్, ఈ డెండ్రైట్స్ అనేటువంటి మనం తీసుకున్నప్పుడు డెండ్రైట్స్ అనేటువంటి తీసుకున్నప్పుడు కణదేహం నుంచి ఏర్పడిన అనేక పొట్టి శాఖలు గల నిర్మాణాలను డెండ్రైట్స్ అంటున్నాము. వీటిలో నిసిల్ రేణువులు నాడీ తంతువులు ఉంటాయి. ఈ కణదేహం దిశగా నాడీ ప్రచోదనాలు అభివాహి వాహీచర్య అందిస్తాయి. తంత్రికాక్షం. తంత్రికాక్షం ఒకే ఒక పొడవైన స్తూపాకార నిర్మాణం. ఇది కణదేహంలో ఒక ప్రాంతమైన తంత్రికాక్షపు మిట్టను ఉద్భవిస్తుంది. తంత్రికాక్షం యొక్క ప్లాస్మా లెమ్మాను ఆక్సోలెమ్మా అని, జీవ పదార్థాన్ని ఆగ్లో ఆక్సోప్లాజం అని అంటారు. వీటిలో నాడీ తంతువులు ఉంటాయి. నిస్సిల్ నిర్మాణాలు ఉండవు. తంత్రికాక్షం సహపార్శ్వ శాఖలను ఏర్పరుస్తాయి. తంత్రికాక్ష పరాంతంలో అనేక చిన్న తంతువులు, టీలోడెండ్రైట్లు, తంత్రికాక్ష అంత్యాలు, నాడీకణ సంధియ బుడిపెలు లేదా అంత్య బొంతలు లేదా అంతమవుతుంది. అంత్య బొంతలలో నాడీకణ సంధియ తిత్తులు ఉంటాయి. వీటిలో నాడీ అభివాహకాలు అనే రసాయనికాలు ఉంటాయి. తంత్రికాక్ష నాడీ ప్రచోదనము ఇతర నాడీ కణాలకు కండర కణజాల ప్రసరణ చేస్తుంది. కేంద్ర నాడీ వ్యవస్థలో తంత్రికాక్షాల సమూహాలను నాడీ మార్గాలు అని, పరిధీయ నాడీ వ్యవస్థలో నాడులు అని అంటాము. ఇక్కడ కీలితాల ఆధారంగా నాడీ కణాల రకాలు అనేటువంటివి మనం తీస్తున్నాం. ఏక ధ్రువ నాడీ కణాలు, ఇవి జ్ఞాన కణాలు. ఇక్కడ ఉన్నాయి మనకి ఏకధ్రువ నాడీ కణాలు అనేటువంటివి మనకున్నాయి. ఈ జ్ఞాన కణాలు వీటిలో కణదేహం నుంచి ఒకే కీలితం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ కీలితం రెండు శాఖలుగా విభజన చెందుతుంది. వీటిలో ఒక డెండ్రైటు, మరొక తంత్రికాక్షము. వీటిని మిథ్యా ఏకధ్రువ నాడీ కణాలము అని అంటున్నాం. మనకి ఇక్కడ రెండు శాఖలుగా ఏర్పడుతుంది. ద్విధ్రువ నాడీ కణం, వీటిలో ఒకే ఒక డెండ్రైటు ఉంటుంది, ఒక తంత్రికాక్షము కణదేహము నుంచి వేరు చేయబడి ఇవి కంటి రెటీనా లోపలి చెవి జ్ఞాన కణాలలో, గ్రాణ జ్ఞాన ఉపకళాలు మొదలైన వాటిలో మనకు ద్విధ్రువ ఉన్నది ఉంటుంది. తర్వాత బహుధ్రువ నాడీలో వీటిలో ఒక తంత్రికాక్షము, రెండు లేదా అంతకంటే ఎక్కువ డెండ్రైట్లు అనేటువంటివి ఉంటాయి. మన శరీరంలో అధిక భాగం న్యూరాన్లు బహుధ్రువ రకానికి చెందినటువంటివి. ఇక్కడ మానవ శరీరంలో ఎక్కువ రకం న్యూరాన్లు ఉన్నాయంటే బహుధ్రువ న్యూరాన్లు. మైలిన్ పొర ఆధారంగా తంత్రికాక్షపు రకాలు. మైలిన్ సహిత తంత్రికాక్షం. పరిధీయ నాడీ వ్యవస్థలో మైలిన్ సహిత తంతువులు శ్వాన్ కణము యొక్క ప్లాస్మాలెమ్మ తంత్రికాక్షపు అంతరకణమును చుట్టి ఉంటుంది. శ్వాన్ కణ స్తరాలతో మైలిన్ ఎక్కువ భాగం లిపిడ్లతో ఉంటుంది. వెలుపలి స్తరాల్లో కణద్రవ్యం కేంద్రకంగా ఉంటాయి. ఈ పొరను న్యూరోలెమ్మ అంటారు. కేంద్ర నాడీ వ్యవస్థలో గ్లియల్ కణాలు, అలిగోడెండ్రైట్స్ తంత్రికాక్షంలో మైలిన్ పొరతో కప్పుతూ ఒక అలిగోడెండ్రైట్స్ అనేక తంత్రికాక్షాలను మైలిన్ ఆచ్ఛాదం చేస్తుంది. మైలిన్ సహిత నాడీ తంతువులో ఆచ్ఛాదం లేని భాగాన్ని రన్వియార్ కణుపులు అంటారు. రెండు కణుపుల మధ్య భాగాన్ని అంతర కణుపు అంటారు. కేంద్ర నాడీ వ్యవస్థ తెలుపు పదార్థాల్లో చాలా పరిధీయ నాడుల్లో మైలిన్ సహిత నాడీ తంతువులు అనేటువంటివి ఉంటాయి. మైలిన్ రహిత తంత్రికాక్షం ఇది కేంద్రీయ నాడీ వ్యవస్థలో బూడిదవర్ణ పదార్థంలోను స్వయం చోదిత నాడీ వ్యవస్థలో మనకు ఉంటా ఉన్నాయి. ఇక్కడ క్రియ ఆధారంగా న్యూరాన్ రకాలు. ఈ నాడీ కణంలో అభివాహక నాడీ కణాలు, గ్రాహకాలు, జ్ఞాన ప్రచోదనాలు కేంద్ర నాడీ వ్యవస్థకు చేరుతాయి. చాలక నాడీ కణాలు చాలా ప్రచోదనాలు కేంద్ర నాడీ వ్యవస్థ నుంచి ప్రభావిత అంగాలకు అనే అంటే కండరాలు, గ్రంథులు మొదలైన వాటికి చేరవేస్తాయి. అంతర నాడీ కణాలు కేంద్ర నాడీ వ్యవస్థలో ఉంటాయి. జ్ఞాన చాలక నాడులుగా చూపుతాయి అనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. నాడి పరిధి నాడీ వ్యవస్థలో నాడీ తంతువులు అనేటువంటివి కట్టలు కట్టలుగా నాడి కట్టలుగా నాడిని ఏర్పరుస్తాయి. ప్రతి నాడీ తంతువు పలచని సంయోజక కణజాలపు తొడుగు కప్పి ఉంచుతుంది. దీన్ని ఎండోన్యూరియం అంటారు. ఒక నాడీ తంతువు సమూహాన్ని పాసికిల్ పాసిక్యులాస్ను ఏర్పరుస్తుంది. దీనిని పెరిన్యూరియం అని కప్పి ఉంటుంది. నాడీలో అన్ని పాసికిల్స్ కలిసి ఒక కట్టగా ఏర్పడి ఎపిన్యూరియం అనే సంయోజక కణజాలపు తొడుగుతో కప్పి ఉంటుంది. దీన్ని నాడి అంటారు. నాడులు మూడు రకాలు: జ్ఞాన, చాలక, మిశ్రమ నాడులు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ న్యూరోగ్లియా అంటే ఊత కణాలు. నాడీ చర్యకు కావలసిన అనుకూల సూక్ష్మ వాతావరణాన్ని ఊతను ప్రసారరహిత కణాలైన న్యూరోగ్లియల్ కణాలు కల్పిస్తాయి. న్యూరాన్స్ లాగా కాకుండా ఇవి జీవిత పర్యాంత విభజన చెందుతాయి. కేంద్ర నాడీ వ్యవస్థలో న్యూరోగ్లియల్ కణాలలో అలిగోడెండ్రోసైట్లు మైలిన్ ఆచ్ఛాదాన్ని ఏర్పరిచేది. ఆస్ట్రోసైట్స్ నక్షత్రాకార కణాలు అంతర సంధాయకమైన జాలకాన్ని ఏర్పరిచి నాడీ కణాలను రక్తకేశ నాళికలతో బంధిస్తాయి. రక్తము మెదడు అవరోధాన్ని ఏర్పరచడంలో తోడ్పడతాయి. ఎపిడెమల్ కణాలు శైలికలతో ఉంటాయి. ఇవి మెదడు నాడీదండ కుహరాన్ని ఆవరించి మస్తిస్ మస్తిష్క మేరు ద్రవాన్ని కదలికలకు తోడ్పడతాయి. మైక్రోగ్లియల్ కణాలు భక్షక కణాలుగా కూడా పిలువబడతాయి. ఇవి మధ్యస్వచము నుంచి ఉద్భవించి పరిధీయ నాడీ వ్యవస్థలోని న్యూరోగ్లియల్ కణాలకు ఉపగ్రహ కణాలు, షాన్ కణాలు ఉంటాయి. నాడీ సంధిలో కణదేహంలో ఆవరించి ఉపగ్రహ కణాలుగా ఉంటాయి. షాన్ కణాలు తంత్రికాక్షం చుట్టూ న్యూరోలెమ్మాను ఏర్పరుస్తాయి. నాడీ కణజాలంలో మైక్రోగ్లియల్ మాత్రమే మధ్యస్థచం నుంచి ఏర్పడతాయి. ఇవి ఏకకేంద్రక భక్షక వ్యవస్థలో భాగంగా ఉంటాయి. నాడీ వ్యవస్థలో గాయం లేదా సంక్రమణ జరిగినప్పుడు ఇవి భక్షక కణాలుగా క్రియాశీలమవుతాయి అనేటువంటిది మనము ఇక్కడ తెలుసుకుంటున్నాం.